Welcome to Honey Mummy kitchen. ఈరోజు మా సండే స్పెషల్ చూడండి. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు నేను మటన్ కూర వండుతున్నానండి, అందుకే చూపిద్దామని. మటన్లో దోసకాయ, కొంచెం కూరగాయలు, వంకాయ, దోసకాయ, ములక్కాయ వేసి వండ వండుదామని వీడియో తీపిస్తున్నానండి. చూడండి, ఇది అర కేజీ మటను కడిగేసి నీట్గా పెట్టేశాను. ఇదేమో చికెన్ అండి, పిల్లలు పెద్దగా ఇష్టపడరు, అందుకనే ఒక హాఫ్ కేజీ మటన్ తెచ్చారు. ఇది చికెన్ అండి, ఫ్రై, ఇది కూడా ఫ్రై చేస్తున్నాను చూడండి. ఆయిల్ ఇది పాతి గ్రాములు ఉంది కదా, మూడు మూడు గద్దలు ఎత్తే డెబ్బై ఐదు గ్రాములు అయింది, వంద గ్రాములు. కూరగాయలు కూడా కూరగాయలు కూడా వేస్తున్నాను కండి, అందుకే వంద గ్రాములు వేసాను ఆయిల్. ఇదేమో చికెన్కి ఫ్రై కదా, ఇది కూడా మూడు గద్దలు వేద్దాం. రెండు బిర్యానీ ఆకులు, ఒక స్టారు, ఒక మరాఠీ మొగ్గ, ఒక యాలక్కాయ. దీనిలో కూడా అంతేనండి సేమ్. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి, కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. టమాటాలు కూడా వేసేసుకుంటున్నా. ఇవి కూడా మగ్గిపోయినాయండి, దీనిలో కూడా టమాటాలు వేసేస్తున్నా.
చూసారండి, మగ్గిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. మటన్ వేసేస్తున్నా. ఒకసారి కలిపేసుకొని ఇది కూడా అయిపోయిందండి. చికెన్ వేసేస్తున్నా. పసుపు దానిలో ఒక స్పూను, దీనిలో ఒక స్పూను. కల్లుప్పు, కూరగాయలు వేసుకుంటాం కాబట్టి కొంచెం పడుతుందండి ఉప్పు. దీనిలో కూడా ఒక స్పూన్ వేసి కొంచెం, ఇది టేబుల్ స్పూన్ అండి, పెద్ద టేబుల్ స్పూను. ఇదిగోండి అంతేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు అండి, దానిలో కొంచెం దీనిలో కొంచెం. మనం అంతే కదా, వేసాక కూడా సరిపోద్దా లేదా అని ఇంకొంచెం వేసే అలవాటే కండి మనకి. ఇప్పుడు ఇట్లా కలిపేసుకున్నాక దీని మీద మూత పెట్టేసుకుందాం. ఇది కూడా కలిపేసుకుందాం ఒకసారి. మూకుందామండి. చూసారండి, మగ్గిపోయింది. ఇప్పుడు కూరగాయ ముక్కలు ఏమేమి వేయాలో వేసేసుకుందాం.
రెండు వంకాయలండి కట్ చేశాను, ములక్కాయలు రెండు ఎక్కువ వేసాను అనుకోకండి, ములక్కాయలు ఇష్టం అండి. అసలు ముక్కలు లేకుండా వట్టి ములక్కాయతోనే అన్నం తింటాను నేనైతే, అందుకే ఎక్కువ వేసుకుంటా. వీళ్ళు ముగ్గురు తినరు సరిగ్గా, అందుకే నేను ఎక్కువ వేసుకుంటానండి ములక్కాయలు. ఇది చూడండి, ఒక దోసకాయ కట్ చేసుకున్నా. ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నీ కలిపేసుకున్నాం కదండి, కొంచెం మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఈ చికెన్ ఎట్లా ఉందో చూద్దాం. ఏం లేదండి, కొంచెం హడావిడిగా ఉన్నా ప్రేయర్కి టైం అయిపోతుందని స్పీడ్గా చేస్తున్నా అంతే. చూద్దామండి మగ్గిందేమో. మగ్గింది కొంచెం. ఇప్పుడు కారం వేసేసుకొని మగ్గింది. రెండు పెద్ద స్పూన్లు వేసి కొంచెం వేసానండి కారం. కొంచెం మగ్గనిచ్చి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి అప్పుడు నీళ్ళు వేస్తానండి దీనిలో, అప్పుడు చూపిస్తా మళ్ళీ. ఇది కూడా మగ్గిపోతుందండి. ఇంక ఇప్పటి నుంచి సిమ్లో పెట్టి చక్కగా ఉడికించుకోవాలి దీన్ని. ఈ ఆయిల్తోనే ఉడకాలండి, ఇంకా దీనిలో నీళ్ళు వేయను. మగ్గిందండి కొంచెం. ఇప్పుడు ఎసరేసేసుకుందాం. అడిగింది ఒక లోట నీళ్లు పోసానండి. ఇప్పుడు బాగా ఇంక మెత్తగా అన్నీ ఉడికిపోవాలి. వాసన బాగుందండి, మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి.
ఇప్పుడు దీనిలో కూడా కారం వేసుకుందామండి. ఇది కూడా మగ్గిపోయింది. రెండో స్పూను కొంచెం తగ్గించేసానండి దీనిలో కారం. ఇది కూడా కొంతసేపు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని గరం మసాలా ఇవన్నీ వేసుకుందాం. చూద్దామండి, అయిపోవచ్చింది. మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాం. ఒక్క స్పూను గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు కూడా కరివేపాకు వేసేసుకుంటున్నానండి. చూసారండి ఎంత బాగుందో చికెను, గ్రేవీగా ఉందో చూడండి. అదిగో ఇంక ఇంతేనండి. ఒక ఐదు నిమిషాలు ఇంక మగ్గించుకొని చికెన్ ఇంక అయిపోయినట్టే, కట్టేసేయటమే. ఒకసారి మటన్ కూడా చూద్దాం. ఇది కూడా ఉడికిపోతుందండి ఇప్పుడు ఈ స్టేజ్లో. దీనిలో కూడా గరం మసాలా వేసేసుకుందాం. ఎక్కువ ఉడికి ములక్కాయ చితికిపోతుందండి, విడిలిపోతుంది. ఇంక ఇప్పుడు గరం మసాలా వేసేసుకుందాం.
ఒక్క స్పూను గరం మసాలా. నేను రెండు కూరల్లో ఉప్పు చూశానండి. రెండు ఫస్ట్ వేసిన ఉప్పే సరిపోయింది కరెక్ట్గా, ఇంకా వేయాల్సిన అవసరం లేదండి. ఇంకా కరెక్ట్గా సరిపోయింది చక్కగా. కొత్తిమీర కరివేపాకు వేసేసుకుందామండి దీనిలో కూడా. చూసారండి ఎంత బాగుందో మటన్ దోసకాయ ములక్కాయ వంకాయ. ఒకసారి ఉప్పు కారం అవి మళ్ళీ చూద్దాం. అబ్బా అసలు నేను చెప్పడం కాదు కానండి, అసలు ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ఇట్లా ఈ కూరగాయలు వేసి ట్రై చేయండి. ఇది మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇంకా మగ్గిస్తానండి నేను ఇంకొంచెం. బో ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి, ఇది మగ్గిపోయింది బాగా. ఇది కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకా అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసిపోయింది. దీనిలో కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కట్టేయటమేనండి స్టవ్. ఇంకా ఈ వేడికి ఇంకో ఇంకా కొంచెం మగ్గిపోయి ఇంకా కొంచెం గ్రేవీగా ఉంటుందండి. చూద్దామండి. ఇంకా ఆ మొత్తం మగ్గిపోయిందండి చక్కగా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూడండి. అంచు ఆయిల్ పైకి వచ్చేసిందంటే ఇంకా మనకి రెడీ అయిపోయిందని అర్థం. ముక్కలు కూడా ఎముకలన్నీ బాగా ఉడికిపోయినాయండి, చాలా బాగుంది. ఇంక ఇంతేనండి, ఇంకా కట్టేసుకోవడమే, ఇంకా అయిపోయినాయండి. సరేనండి, ఉంటామండి, బాయ్.